గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో నిన్న జరిగినటువంటి కేసు ఈ వాదనలు ఏం జరిగినాయి అనేసి చాలామంది మన కామెంట్లో తెలియపరచ తెలియపరచండి సార్ అనేసి కామెంట్లు చెప్తున్నారు. సో వారి కోసం అనేసి నిన్న జరిగినటువంటి వాదనలు, అటు పిటిషనర్ తరపునటువంటి వాదనలు, అటు Tgpsc అండ్ జడ్జి సంబంధించినటువంటి వాదనలు ఏం జరిగినాయో ఈ వీడియోలో మనం మొత్తం డీటెయిల్స్గా చెప్పుకుందామండి. సో ఇక్కడ నిన్న జరిగినటువంటి ప్రధాన అంశం అయితే ఏదైతే ఉందో, పిటిషనర్ తరపునటువంటి వాళ్ళు పిటిషనర్ లాయర్ ఏం చెప్పారంటే, నాలుగు వందల ఎనభై రెండు పాయింట్ ఐదు మార్కులు వచ్చిన అభ్యర్థికి రీకౌంటింగ్ తర్వాత ఎంత వచ్చినాయంట, నాలుగు వందల ఇరవై రెండు పాయింట్ ఐదు వచ్చాయి. కానీ టీజీపీఎస్సీ అవి ఫర్గెడ్ ఫర్గెడ్ అనే అభియోగం చేస్తున్నారు. కావున Tgpsc ఫలితాలు ప్రకటన నుండి నేటి వరకు వెబ్సైట్ యొక్క లాగ్డ్ చేంజ్డ్ హిస్టరీ కోర్టు ముందు పెట్టాలి. సో ఏమంటున్నారు, హిస్టరీ ఆ లా లాగ్డ్ అండ్ చేంజ్డ్ సంబంధించినటువంటి ఏదైతే హిస్టరీ మొత్తం ఉన్నదో ఆ కోర్టు దృష్టికి పెట్టాలి, అప్పుడు ఎవరు ఫర్గడ్ చేస్తారో తెలుస్తుంది అనేసి పిటిషనర్ తరపునటువంటి లాయర్ గారు చెప్పడం జరిగింది. అప్పుడు నెక్స్ట్ Tgpsc ఏమన్నారంటే, మేము వివరాలు ఇవ్వడానికి సిద్ధం అవ అప్పుడు తెలుస్తుంది ఎవరి నిజాయితీ ఎంతో, దూత్కా దూత్ పా పానీకా పానీ నిరూపించుకోవడానికి మేము సిద్ధం అని చెప్పడం జరిగింది. సో వాళ్ళు అయితే సిద్ధంగా ఉన్నారంట. Tgpsc సంబంధించినటువంటి అడ్వకేట్ గారు ఎవరి నిజాయితీ ఏంటో తెలుస్తుంది అనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. కానీ ఆ వ్యక్తి ఎందుకు పిటిషనర్గా లేరు, పిటిషనర్లో ఉన్న వాళ్ళు ఇరవైలో పంతొమ్మిది మంది గౌట్ ఎంప్లాయీస్, వాళ్ళు ఏ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు అనే పూర్తి వివరాలు ఎందుకు ఇవ్వలేదు అనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. పిటిషనర్ తరపు తరపున వాళ్ళంట పంతొమ్మిది మంది ఇక్కడ గౌట్ వాళ్ళే అంట. ఆ గౌట్ ఉన్నటువంటి వాళ్ళు ఏ డిపార్ట్మెంట్ అనేది ఎందుకు ఇవ్వట్లేదు అనేసి ఇక్కడ ప్రశ్నించడం జరిగింది. ఇక్కడ చూస్తున్నట్లయితే ఆ పిటిషనర్గా లేని వ్యక్తి యొక్క అంశాలు ఎందుకు మాట్లాడుతున్నారు, పిటిషనర్లకు వచ్చే లాభం ఏంటి అనేసి అడిగారు. సో పిటిషనర్లు ఆల్రెడీ ప్రభుత్వం ఉద్యోగాలు చేస్తూ నిరుద్యోగులకు ఉద్యోగాలు రాకుండా అడ్డుకోవాలని చూస్తున్నారు అనేసి ఇక్కడ చెప్పడం జరిగిందండి. సో ఇక్కడ బలమైన వాదనలు ఇక్కడ చూడొచ్చు. నిరుద్యోగులను నిరుద్యోగులను అడ్డుకోవడానికే ఇట్లా చేస్తున్నారు అనేసి అంటున్నారు. శ్రీనివాస్ వర్సెస్ ఆంధ్రప్రదేశ్ జడ్జిమెంట్లో అపెక్స్ కోర్టు రీవాల్యుయేషన్ చేయాల్సిన అవసరం లేదనేసి తీర్పు ఇచ్చింది అనేసి చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ చిన్న చిన్న న్యూమరికల్ మిస్టేక్స్ని ఎంచుకొని నిరుద్యోగులు ఉద్యోగాలు రాకుండా చేసే ఇలాంటి పిటిషన్లు దయచేసి డిస్మిస్ చేయండి అనేసి ఇక్కడ టీజీపీఎస్సీ గారు తరపున అడ్వకేట్ గారు చెప్పడం జరిగింది. సో చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల ఈ యొక్క ఉద్యోగాలు రాకుండా చేస్తున్నారు, ఈ యొక్క రీవాల్యుయేషన్ చేయాల్సిన అవసరము అపెక్స్ కోర్టులకు లేదనేసి ఇక్కడ చెప్తుండడం జరుగుతుంది. నెక్స్ట్ petition తరపున వాద వాదనలు చూసుకున్నట్లయితే రీకౌంటింగ్లో మార్కులు తగ్గిన అభ్యర్థి కోర్టుకు రాకపోవడం తన ఇష్టం. సో తన ఇష్టం, తనకి ఆ హక్కు ఉంది. తనని ఫర్గెట్ మార్కులు చూపిస్తున్న Tgpsc log changed history submit చేయాలి. అప్పుడు దూద్ కా దూద్ పానీ పానీ కా పానీ, షరాబ్ కా షరాబ్ బయటపడుతుంది. ప్రిలిమ్స్ మెయిన్స్ హాల్ టికెట్ల నెంబర్లు ఎందుకు మార్చారు అని చెప్పడం జరిగింది. యూపీఎస్సీలో ప్రిలిమ్స్ మెయిన్స్ ఇంటర్వ్యూలు కూడా ఒకే హాల్ టికెట్ల నెంబర్ ఉంటుంది. దేశవ్యాప్తంగా జరిగే పరీక్ష రాని ఇబ్బంది రాష్ట్ర సంస్థకు పరీక్షకు ఎందుకు వచ్చింది అనేసి ఇక్కడ బలమైన ప్రశ్న అడగడం జరిగింది సార్. గట్టిగా అటు petitioner తరపునటువంటి వాదనలు, ఇటు Tgpsc వాదనలు చాలా బలంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారంటే ఇక్కడ యూపీఎస్సీకి లేనటువంటి సమస్య ఈ రాష్ట్ర సంస్థ అయినటువంటి Tgpsc రాష్ట్ర సంస్థకు ఎందుకు ఈ యొక్క అభ్యంతరం అనేసి చెప్తున్నారు. అయితే నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే Tgpsc తనకు ఇచ్చిన వెబ్ నోట్లు కేవలం ప్రభుత్వ ప్రొఫెసర్ స్థాయి వాళ్ళతో మాత్రమే మెయిన్స్ పేపర్ ఎవాల్యుయేషన్ చేస్తామని చెప్పారు. కానీ ఒక రెండు వేల ఇరవై రెండులో రిటైర్ అయిన వ్యక్తితో మరియు ఒక ప్రైవేట్ టీచర్స్ ఎందుకు చేయించారు అనేసి ఇవ్వడం అట్టే కౌంటర్ ఇచ్చారు. రెండు వేల ఇరవై రెండులో రిటైర్ అయినటువంటి వ్యక్తితో ఒక ప్రైవేట్ టీచర్తో ఎందుకు వాల్యుయేషన్ చేశారు ఇక్కడ అడగడం జరుగుతుంది. నెక్స్ట్, గత కొన్ని ఏండ్లుగా కోటి ఉమెన్స్ కాలేజీలో ఎన్నో రాష్ట్ర స్థాయి దేశ స్థాయి పరీక్షలు పురుష అభ్యర్థులు పరీక్షలు రాశారు. కేవలం Tgpsc ఎందుకు మహిళలు ప్రత్యేక సెంటర్ ఏర్పాటు చేసింది? మొత్తం ఐదు వందల అరవై మూడులో డెబ్బై ఒకటి మంది ఆ సెంటర్లో నుండి ఎలా సెలెక్ట్ అవుతారు అనేసి ఇక్కడ ప్రశ్నించడం జరిగింది సార్. ఇక్కడ చూడొచ్చు, బలమైన ఇక్కడ పాయింట్ పట్టుకున్నారు. సో ఐదు వందల అరవై మూడులో డెబ్బై ఒకటి మంది ఇక్కడే సెలెక్ట్ అయ్యారు. మరి ఇక్కడ ఓన్లీ ఉమెన్స్ ఎందుకు కేటాయించారు? గత కొన్ని ఎగ్జామ్స్లలో అటు దేశ స్థాయి పరీక్షలైనా సరే, ఇటు రాష్ట్ర స్థాయి పరీక్షలైనా సరే, ఏ స్థాయిలో ఎగ్జామ్స్ అయినా అటు పురుష అభ్యర్థులకు అవకాశం కల్పించారు, స్త్రీల అభ్యర్థులకు అవకాశం కల్పించారు. కానీ ఇక్కడ ఓన్లీ లేడీస్కి ఎందుకు ఇచ్చారనేసి చెప్పడం జరిగింది. కొన్ని పరీక్ష కేంద్రాల్లో అభ్యర్థుల సంఖ్యను కూడా సరిగ్గా కౌంట్ చేయలేకపోయారు. పది మంది అభ్యర్థులు ఎలా ఎక్కువ వచ్చారు, వాళ్ళు ఎవరు అనేది అసలు పదే పదే అడిగితే క్వశ్చన్ అండి ఇది. పది మంది ఎట్లా ఎక్కువ వస్తారు అసలు? ఇప్పుడు మనము వెళ్ళింది ఐదు వందల అరవై మూడు ఇంటూ దానికి సంబంధించినటువంటి ఫిఫ్టీ మెంబర్స్ అంతే రావాలి, కానీ ఎక్స్ట్రా టెన్ మెంబర్స్ ఎట్లా వస్తారు అనేది వాళ్ళకి తెలుసు. ఇక ఇన్ని లోపాలతో కూడా Tgpsc పదే పదే తప్పులు చేస్తూ ఎలాగైనా నియామకాలు చేస్తూ చేస్తాము, by hook or by cook ఎలా కరెక్ట్ అవుతుంది అనేసి చెప్పడం జరిగింది. ఇక్కడ ప్రశ్న ప్రశ్నించడం జరిగింది, by hook or by crook అనేది కరెక్ట్ అవుతుంది. జడ్జి గారు కలిగేసి ఇరువైపుల వాదనల కోర్టును కన్విన్స్డ్ చేయలేకపోయాయి. ఒక పది రోజులు సర్టిఫైడ్ వెరిఫికేషన్ ఆపితే నష్టం ఏంటి అని టీజీపీఎస్సీని ప్రశ్నించారు. Tgpsc అప్పుడు ఏం చెప్పారంటే చిన్న చిన్న న్యూమెరికల్ మిస్టేక్స్ని చూపిస్తూ నిరుద్యోగుల యొక్క భవిష్యత్తును మార్చి నియామక ప్రక్రియను ఆపడం సరైనది కాదు. ఆ నియామకాల్లో Tgpsc యొక్క స్వతంత్ర మరియు స్వతంత్ర ప్రశ్నించడం అన్ని విషయాల్లో సాధ్యం కాదని తీర్పునిచ్చాయి. అప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా పబ్లిక్ సర్వీస్ కమిషన్ నియామకాలు వాటి మార్కు యొక్క స్వతంత్రాన్ని ప్రశ్నించడం అన్ని విషయాల్లో సాధ్యం కాదని తీర్పు వచ్చాయి. మార్కులు తగ్గాయి అనే వ్యక్తి కోర్టు రావాలి అనేసి ఆ వ్యక్తికి ఇప్పటికీ నోటీసులు ఇచ్చాము. పిటిషనర్ వాళ్ళు ఏ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారో అనే తదితర పూర్తి వివరాలు సబ్మిట్ చేయాలి. మేము అన్ని వివరాలను సబ్మిట్ చేస్తాము, దయచేసి ప్రాసెస్ను ఆపకండి అని చెప్పడం జరిగింది. జడ్జి గారు మీరు Tgpsc మీద ఎలా సీరియస్ అభియోగాలు చేస్తున్నారు, ఒకవేళ మీరు ప్రూఫ్ చేయలేకపోతే కోర్టు తీసుకునే చర్యలకు మీరు సిద్ధంగా ఉండాలి అని పిటిషనర్ను ఉద్దేశించి అన్నారు. జడ్జి గారు అన్నారు Tgpsc మీద చాలా సీరియస్ అభియోగాలు చేస్తున్నారు, ఒకవేళ మీరు ప్రూఫ్ చేయలేకపోతే కోర్టు తీసుకునే చర్యలను మీరు సిద్ధంగా ఉండాలి అని అంటున్నారండి. ఇక్కడ ప్రశ్నించడం చూడండి. అలాగే టీజీపీఎస్సీని కూడా లాగుడ్ చేంజ్డ్ హిస్టరీ సబ్మిట్ చేయాలి, మీరు తప్పు చేసినట్లు ప్రూఫ్ అయితే మేము తీర్పు ద్వారా ఎలాంటి నిర్ణయం అయినా ప్రకటిస్తాం. ఇక్కడ ప్రశ్నించడం జరిగింది. మేము ఇప్పుడు Tgpsc టీ అటు టీజీపీఎస్సీకి ఇటు మనకు పిటిషనర్ తరపున వాళ్ళకి ఇద్దరు కూడా చెప్పడం జరిగింది. మార్కులు తగ్గాయి ఒక ఒక అనే వ్యక్తి ఈ కేసులో ఇంప్లీడ్ అవ్వాలి, పిటిషనర్లు మీ యొక్క పూర్తి వివరాలు సబ్మిట్ చేయాలి అనేసి చెప్పడం జరిగింది. సో దీంతో నెక్స్ట్ మార్కులు ఈ కేసు ఫైనల్ తీర్పు వచ్చే వరకు కూడా ఎలాంటి అపాయింట్మెంట్ లెటర్స్ ఇక్కడ చూడండి సార్, అపాయింట్మెంట్ లెటర్స్ ఆర్డర్లు ఇవ్వకండి, కానీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొనసాగించండి అని చెప్పారు. నెక్స్ట్ హియరింగ్ మనకు ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదులో ఉంటుంది అని జడ్జి గారు ముగించారు. సో చూడండి సార్ ఎంత కన్ఫ్యూ ఎంత ఇది జరిగిందో, రసవత్తరంగా జరిగింది. సో జడ్జి గారు ఒకటే చెప్పారు, Tgpsc మీద ఇంత సీరియస్గా అభియోగాలు చేస్తున్నారు, సో ఒకవేళ ప్రూఫ్ చేయకపోతే మీరు కోర్టు తీసుకునే చర్యలను మీరు సిద్ధ సిద్ధంగా ఉండాలి అని పిటిషనర్ను ఉద్దేశించి అన్నారు. సో మార్కులు తగ్గాయి అనే వ్యక్తి కేసును ఇంప్లీడ్ అవ్వాలి అనేసి ఇక్కడ అడగడం జరిగింది. కానీ నెక్స్ట్ కేసు మాత్రం ఈ యొక్క హియరింగ్ అనేది ఏదైతే హియరింగ్ ఉందో దానికి సంబంధించినటువంటి హియరింగ్ అనేది ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదున జడ్జి గారు జడ్జి గారు ఇక్కడ పోస్ట్ పోన్ చేయడం జరిగిందండి. సో నెక్స్ట్ మనకు ఇరవై ఎనిమిది తారీఖు దీనికి సంబంధించినటువంటి పూర్తిగా క్లియర్ కట్గా సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ తెలిసే అవకాశం మనకు స్పష్టంగా కనబడుతుంది. సో ఇది మనకు ఓవరాల్గా గ్రూప్ వన్ సంబంధించినటువంటి కేసు అండి. సో అటు పిటిషనర్ తరపున వాదనలు, ఇటు Tgpsc వాదనలు, సో మొత్తం చూసినాము. సో దీనికి సంబంధించినటువంటి మనకు పూర్తి క్లారిటీ ఇన్ఫర్మేషన్ రావాలంటే ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజు దీనికి సంబంధించినటువంటి వాదనలు జరుగుతాయి, అప్పుడు తెలుస్తుంది అనమాట. మరి నాలుగు వందల ఎనభై ఐదు మార్కులకు నాలుగు వందల ఎనభై రెండు మార్కులకు రికౌంటింగ్ పెడితే నాలుగు వందల ఇరవై రెండు వచ్చుడు ఏంది ఇది కథ? నెక్స్ట్ పది మంది సెంటర్లో ఎక్కువ మంది వచ్చుడు ఏంది? నెక్స్ట్ ఇక కోటి ఉమెన్స్ కాలేజీలో ఇంతకుముందు దేశ రాష్ట్ర స్థాయిలో పురుష అభ్యర్థులు స్త్రీల అభ్యర్థులు కలిసి ఎగ్జామ్ రాస్తే ఈసారి స్త్రీలకి అక్కడ కేటాయించి మిగతా డిపార్ట్మెంట్స్లో వాళ్ళకి కేటాయించి అక్కడే డెబ్బై ఒకటి మెంబర్స్కు కోటి ఉమెన్స్ కాలేజీ రావడం అనేది సో అది చాలా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు అనేసి అక్కడ చెప్పడం జరిగింది. సో ఇదండి ఓవరాల్గా కేసు సంబంధించినటువంటి అప్డేట్. ఇరవై ఎనిమిదో తారీఖు మనకు ఒక వాదనలు జరుగుతాయి, దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ రాగానే తెలియజేస్తాను. So thank you friends, thank you one and all.